సనాతనం గురించి చెప్పాలి. ఎందుకంటే వాడు గుళ్ళ పూజారి కానీ ఎవడు కానీ తెలుగులో చెప్పడు అవి అర్థాలు. తెలుగులో చెప్పిండు అనుకో ఎవడు గుడిపోడు. అందుకని మనకు అర్థం కాని సంస్కృతంలో చెప్తాడు. మళ్ళా మిగతా వాళ్ళ ఇప్పుడు మిగతా రిలీజియన్స్ లో ఆ బిలీఫ్ సిస్టమ్ ఫాలో అయిన వాళ్ళు, అంటే క్రిస్టియన్ ఫాలో అయినాడు ఎవడైనా పాస్టర్ అవుతాడు, ఏది ఇస్లాం ఫాలో అయిన వాళ్ళు ఎవరైనా ఇమాం అవుతారు, సిక్కిజం ఫాలో అయిన వాళ్ళు ఎవరైనా వాళ్ళకి సంబంధించి దానిలో ప్రీస్ట్ లాగా అవుతారు. కానీ ఈ యొక్క సనాతనంలో మాత్రం ఓన్లీ బ్రాహ్మణుడే అవుతాడు. ఎందుకు అవుతాడు? ఇది దీనికి అర్థం చెప్పండి నాకు. ఎందుకంటే ఆ అర్థాలకు అర్థం చెప్పినామనుకో కష్టం. ఇక అవన్నీ బ్రాహ్మణికి అనుకూలంగా రాసుకున్న చట్టాలు. ఆ చెత్త అంత గుళ్ళకి వంగనే వాడి చదివే మంత్రాలన్నీ సంస్కృతంలో మనకు అర్థం కాకుండా చదువుతాడు. వాటి అన్ని అర్థాలు మీరు ఎవరైనా సంస్కృతం వచ్చిన వాళ్ళని అడగండి, అలా మొత్తం బ్రాహ్మణుడు పైన ఉండాలి, బ్రాహ్మణికి పూజ చేయాలి, బ్రాహ్మణికి కాలు మొక్కాలి, బ్రాహ్మణికి నైవేద్యం ఇవ్వాలి, బ్రాహ్మణి భార్యని ఇట్లా చూడకూడదు, ఇట్లే ఉంటాయి చెత్త. అంతకుమించి ఏముండదు. అలా పెళ్లి మంత్రాలు కూడా తీయండి, అన్ని ఇట్లా చెత్తనే. ఓకే, ఈ చెత్తను ఆయన వివరించి చెప్తుంటే కదిరే కృష్ణ లాంటి వాళ్ళు ఆయన చంపుతామని బెదిరియడం. నువ్వు తప్పు లేనప్పుడు అది కాదు, ఆయన కదిరే కృష్ణ చెప్తుంది తప్పు, నేను చెప్తుంది కరెక్ట్ అని వివరించు, ఎందుకు బెదిరిస్తున్నావు అంటే నువ్వు నిజాన్ని అంగీకరించలేకపోతున్నావు. ఏది కొన్ని పాయింట్స్ తెలుసుకుందాం. సనాతనం అంటే ఏందో. నువ్వేమో ప్రజా సమస్యల మీద వచ్చింది ఎందుకోసం వచ్చిండు, మళ్ళా ఏం చెప్పి వచ్చిండు? ఏది బీజేపీకి 20 ప్రశ్నలు తెలిస్తే జవాబు చెప్పగలరు ప్లీజ్. 100 స్మార్ట్ సిటీలు ఏవి? 100 స్మార్ట్ సిటీలు కట్టిస్తాను. ఒక్క స్మార్ట్ సిటీ కట్టింది చెప్పండి. మా వరంగల్ ఏం పాపం చేసింది? కట్టొచ్చు కదా స్మార్ట్ సిటీ, ఒక్కటి కూడా కట్టలే. ఆ నార్త్ ఇండియాలో కొన్ని రోడ్లు అవి బ్రిడ్జిలు కడితే అవి ఏది ఇట్లా చేయితోటి రాస్తే అది సిమెంట్ వేస్తలేరు, అవి కూలిపోతున్నాయి, ప్రజల ప్రాణాలు పోతున్నాయి. ఎన్ని బ్రిడ్జిలు కూలిపోయినాయి, ఎన్ని రోడ్లు ఇదైపోయినాయి. నోట్ల రద్దుతో ఎవరికి లాభమైంది? ఎందుకు నోట్ల రద్దు తెచ్చినావు? మొత్తం చిరు వ్యాపారస్తులందరూ చంపేసినావు. ప్రతిపక్షాల దగ్గర పైసలు ఉండకూడదు, వాడు అధికారం ఉన్నప్పుడు 5 పైసలు దోసుకున్నాడు అని చెప్పి నువ్వు నోట్ల రద్దు చేస్తే మొత్తం భారతదేశ ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చినావు. చిరు వ్యాపారస్తులందరూ చంపేసినావు. లైన్ లైన్లో వాడి వందల మంది చచ్చిపోయారు, ఒక్కని కంపెన్సేషన్ ఇచ్చింది లేదు. నీకేం హక్కు ఉందిరా చంపే హక్కు? నువ్వు చౌకీదారు అంటావు, చౌకీదారు అంటే చంపుతారా? 15 లక్షలు ఎవరికి వంచారు? 15 లక్షలు అడిగితే జుమ్లా అంటున్నాడు. కాశ్మీర్లో ఎంతమంది పండితులకు పునరావాసం కల్పించారు? హిందువుల కోసమే పుట్టినా అన్నారు కదా. అదే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు కాశ్మీరీ పండితులకి పునరావాసం కల్పించారు. వీడు ఒక్కడి కలిపి కాశ్మీరీ పండితుల మీద సినిమా తీసి దాని ద్వారా లబ్ధి చేకూర్చారు. ఆ సినిమా పేరు మీద వచ్చిన 400 కోట్లన్నా అలా ఒక రూపాయిన వంచిపెట్టారా కాశ్మీరీ పండితులకి? బుల్లెట్ ట్రైన్స్ ఏవి? అధికారానికి వచ్చిన తర్వాత ఎన్ని కోట్ల ఉద్యోగాలు ఇచ్చారు? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. ఇప్పటి వరకు 22 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఎన్ని కోట్లు ఇచ్చారు? అడిగితే నేను దేశద్రోహిని, నేను కమ్మీని, నేను కాంగిని, వేరే దేశం పో. వేరే దేశంలో ఉండి అడిగితే ఈ దేశం రా.
జీడిపి పెరిగిందా తరిగిందా? అదాని అంబానీల జీడిపి పెరిగింది కానీ మిగతా సామాన్యుల జీడిపి పెరగలే. గతంలో బంగారం కొనుక్కునే స్థాయి ఉండే సామాన్యుడు, ఇలా కొనుక్కోలేని పరిస్థితి. గతంలో ఇల్లు కొనుక్కునే పరిస్థితి ఉండే, ఇలా కొనుక్కోలేని పరిస్థితి. గతంలో భూమి కొనుక్కునే పరిస్థితి ఉండే, ఇలా కొనుక్కోలేని పరిస్థితి. కూడు గూడు గుడ్డ కొనుక్కోలేని పరిస్థితికి ఒక సామాన్యుడు వచ్చిండంటే నా జీడిపి పెరిగినట్ట తగ్గినట్ట? గతంలో ఆదాయం తక్కువ నేను అన్ని కొనుక్కోగలుగుతుండే, ఇలా ఆదాయం పెరిగినట్టు అనిపించినా నేనేం కొనుక్కోలేకపోతున్నా అంటే అర్థమైంది, నా జీడిపి తగ్గింది. బ్లాక్ మనీ ఎప్పటి వరకు భారత్ తిరిగి చేస్తారు? ఆ ప్రయత్నం అన్న చేసిర్రా? బ్లాక్ మనీ రావాలని ఒక 1% అన్న ఎక్కడైనా ప్రయత్నం జరిగిందా? ఇంకా పెరిగింది మోడీ వచ్చినాక బ్లాక్ మనీ పెరిగింది, పెట్రోల్ రేటు పెరిగింది. కాంగ్రెస్ ఉన్నప్పుడు 9 రూపాయలు తీసుకుంటే పెట్రోల్ మీద ట్యాక్స్, ఓకే, ఇలా 33 రూపాయలు చేసిండు. ఇక డీజిల్ మీద కాంగ్రెస్ వాడు 3 రూపాయలు తీసుకుంటే 33 రూపాయలు చేసిండు. ఎవడన్నా 10 రేట్లు వేస్తాడా? అడిగితే నేను దేశద్రోహిని. మరి ఇంత ట్యాక్స్ తీసుకుంటున్నావు, ఇవి లెక్క చెప్పురా అంటే, ఇది ఏం చేస్తున్నావు చెప్పురా అంటే నేను దేశద్రోహిని. అంటే ఇవంతా 90%, 99% మంది ప్రజలది ఆ 1% ఉన్నోడు దోసుకోవడానికా? ఇదా మనువాదం, ఇదా బ్రాహ్మణవాదం. రైతులకు రైతు చట్టాలు వద్దంటే బలవంతంగా ఎందుకు తెచ్చినావు? అదాని అంబానీల కోసం తెచ్చినావు. ఎందుకు తెచ్చినావు? వానికి తెస్తే వానికి కడుపు నింపితే వాని దాంట్లోకి నీకు వాటా ఇస్తాడు. వాని పేరు మీద నువ్వు చేస్తున్నావు. వానికి పోయేది ఒక 5-10%, మిగతాదంతా మోడీ దోసుకుంటుండు.